ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాలో పనిచేస్తున్న జర్నలిస్టులు ఉచిత వైద్య శిబిరాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోడుమూరు శాసనసభ్యులు బొగ్గుల దస్తగిరి కోరారు. శుక్రవారం కోడుమూరు ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి తన స్వగ్రామమైన కర్నూలు మండలం పసుపులలో జర్నలిస్టుల ఉచిత వైద్య శిబిరంకు సంబంధించిన కరపత్రాలను విడుదల చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి మాట్లాడుతూ, ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉంటూ ప్రజా సమస్యలను ఎప్పటికప్పుడు ప్రభుత్వం దృష్టికి తీసుకురావడంలో జర్నలిస్టులు ముఖ్య పాత్ర పోషిస్తున్నారని అన్నారు. వేలాపాలలేని విధులను జర్నలిస్టులు నిర్వహిస్తూ జనం కోసమే జర్నలిజం అంటూ పోరాడుతున్న జర్నలిస్టులు తమ ఆరోగ్యం పట్ల జాగ్రత్త తీసుకోవాలని కోరారు. ఈ సందర్భంగా ఫోటో వీడియో జర్నలిస్ట్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు మీసాల రామస్వామి మాట్లాడుతూ, ఈ నెల ఇరవై ఎనిమిదిన కలెక్టర్ కార్యాలయం, సమాచార పౌర సంబంధాల శాఖ కార్యాలయం మీడియా రూమ్ దగ్గర జర్నలిస్టులకు ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగిందని, ఇరవై ఎనిమిదిన జర్నలిస్టులకు కంటి పరీక్షలు, వినికిడి సమస్యలు, ఎముకల సమస్యలతో ఇబ్బందులు పడుతున్న జర్నలిస్టులకు ఈ వైద్య శిబిరం ఎంతో ఉపయోగపడుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో జర్నలిస్టులు చెన్నయ్య, రవి, జయబాబు, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
జర్నలిస్టులు చాలా బిజీగా ఉండి అలాగే వారు ప్రజల యొక్క సమాచారాన్ని చేరవేసి ప్రజలకు అందుబాటులో ఉండి ప్రభుత్వం ప్రభుత్వానికి ప్రజలకి మధ్య వారధైనటువంటి ఈ మీడియా రంగంలో వాళ్ళు చాలా అవసోపాలు పడుతూ అలాగే జీతాలు చాలీ చాలని జీతాలతో బ్రతుకుతున్నటువంటి జర్నలిస్టులు మీడియా ఆఫీస్ నందు ఈ యొక్క ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. అందుకు ప్రతి ఒక్కరూ జర్నలిస్టులు వచ్చేసి అక్కడ ఎటువంటి ఏ ఈ సమస్యలు ఉన్నవారు ఖచ్చితంగా వైద్య పరీక్షలు చేయించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
మెడికల్ క్యాంపు కరపత్రాలను మన కోడుమూరు శాసనసభ్యులు బొగ్గుల దస్తగిరి సార్ చేత ఓపెన్ చేశాము. అయితే ఈ కార్యక్రమం ఏమంటే ఇరవై ఎనిమిదవ తేదీ ఉదయం పది గంటలకు జర్నలిస్టులకు ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఎముకలు అయితే ఏమి, అలాగే కంటి సమస్య అయితే ఏమి, అలాగే చెవి వినికిడి సమస్య అయితే ఏమి, ఇలాంటి సమస్యలు ఉన్న మన జర్నలిస్టులు అందరూ ఈ ఉచిత మెడికల్ క్యాంప్కి వస్తే వాటి పరీక్షలు చేయించుకున్నట్లయితే వాటి సమస్యకు పరిష్కారానికి ఏవైతే పరికరాలు అవసరమో ఆ పరికరాలు కూడా ఇవ్వడానికి మేము సిద్ధమవుతున్నాము. అయితే జర్నలిస్టులు నిత్యము ఏదో ఒక సమస్య పైన ఏదో ఒక ప్రాబ్లమ్స్లో నిత్యం వెళ్తుంటారు. వాళ్ళకి అనారోగ్య సమస్యలు ఉన్నప్పటికీ కూడా వాళ్ళ ఆ సమస్యలను పట్టించుకోకుండా ప్రజల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేందుకు వేగంగా వెళ్తున్నారు. ఆ జర్నలిస్టుల ఆరోగ్యం పట్ల మేము మా భాగస్వామ్యంతో వారిని అనారోగ్య సమస్యల పరిష్కారానికి ఈ మెడికల్ క్యాంప్ పెట్టాం కనుక ప్రతి ఒక్కరు జర్నలిస్టులు అందరూ ఈ ఉచిత మెడికల్ క్యాంపును ఉపయోగించుకొని వాళ్ళకున్న సమస్యలు అనారోగ్య సమస్యలు చూసుకోవాలని చెప్పేసి, ఆరోగ్యమే మహాభాగ్యం కనుక అందరూ ఆరోగ్యంగా జీవించాలని జర్నలిస్టులను కోరుతున్నాను.